Hello everyone, welcome back to our channel. So ఇప్పుడైతే మేము ఈ వీడియోలో తయారు చేస్తున్న recipe very tasty, delicious, simple to make రవ్వ లడ్డు. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎట్లా చేయాలి ఏంటి అనేది అయితే మొత్తం వీడియోలో చూపిస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సింపుల్ చేయడానికి మంచిగా ఉంటుంది, చిన్నపిల్లలు అయితే సూపర్గా తింటారు. సో అది మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.
మూత పెట్టి
సో రవ్వ లడ్డు అని చెప్పిండ్రు, ఇంకా ఇవన్నీ చూపిస్తున్నారు ఏంటి అనుకోద్దు. అడిషనల్గా ఇవి కూడా వేసుకుంటున్నాము. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లల కోసము మనం పెడుతున్నాం కాబట్టి ఇట్లాంటి వీటిలల్లో ప్రోటీన్స్, వైటమిన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అందించాలంటే ఇట్లాంటి స్వీట్స్ అయితే బాగా తింటారు కదా చిన్నపిల్లలు. సో ఇలాంటి లడ్డూలు ఇవన్నీ వేసి చేసి పెడితే వాళ్ళకు ఇష్టంగా తింటారు కాబట్టి మేమైతే అడిషనల్గా ఇవైతే వేస్తున్నాము. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా బాదం అయితే చిన్న చిన్న కట్ చేసినాము, కాజు, ఇవి కర్బూజా గింజలు, ఇవైతే గుమ్మడికాయ గింజలు. సో ఇవి మేము వాడుతున్నాయి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఓన్లీ రవ్వ అనేది వేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే రవ్వ లడ్డు కోసం రవ్వ కావాలి కదా, కొలతతో కొలతలతో చేసుకోవాలి, లేకపోతే స్వీట్స్ ఖరాబ్ అయిపోతాయి తొందరగా, మళ్ళీ స్వీట్ కూడా ఎక్కువ తక్కువ అయిపోద్ది. సో రెండు కప్పుల రవ్వ, రెండు గ్లాసుల రవ్వ. సో మనము ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల చక్కెర. ఎంత అయితే రవ్వ తీసుకున్నామో అంతే చక్కెర. ఇఫ్ మీరు ఒకవేళ కప్తో తీసుకున్నా కూడా ఎన్ని కప్పుల రవ్వ తీసుకుంటున్నారో అన్ని కప్పుల చక్కెర. సో రెండు కప్పుల చక్కెర. బెల్లమైనా కూడా అంతే, మనం రవ్వ ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంతే. ఒకవేళ స్వీట్ బాగా వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ, కొంచెం తక్కువ.
కొంచెం తగ్గించుకోవచ్చు, ఏం లేదు. ఇప్పుడైతే పొయ్యి వెలిగించాము.
ఇంకా స్వీట్ అంటే స్వీట్ ఎక్కువనే ఉండాలి కాబట్టి దే అంత మనం ఏ కప్తో అయితే తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పు రవ్వ, సేమ్ రేషియోలో ఉండాలి రవ్వ చక్కెర ఆ బెల్లమైనా సరే.
నాలుగు ఇలాచీలు,
ఇంకా మీరు ఇవి డ్రై ఫ్రూట్స్ ఇంకేమైనా యాడ్ చే యాడ్ చేసుకోవచ్చు దీంట్లో.
ఒక నాలుగు ఇలాచీలు,
ఫస్ట్ అయితే వేయించుకుందాము, పచ్చివాసన పోవాలి కదా. సో ఇవైతే వేయించేసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే గుమ్మడికాయ గింజలు
పచ్చివాసన
జస్ట్ అట్లా డ్రై రోస్ట్ లాగా చేసేసుకుంటే సరిపోద్ది. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా తొందరగా అయిపోద్ది. ఇంకా స్వీట్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా టైం కూడా ఎక్కువ ఏం పట్టదు.
ఒకసారి అడుగుదాం బయట
మాకైతే అవైలబుల్గా ఉన్నాయి ఇవి. అంటే మేము ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినాం మా ఇంట్లో, సో అందుకోసమే ఓన్లీ ఇవే తెచ్చుకుంటాము. ఇంకా మీరు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఏం పర్లేదు. మంచిగా ఇట్లనే డ్రై రోస్ట్ చేసేసుకొని వాటిని వేసుకుంటే సరిపోద్ది. గుమ్మడి గింజలు అయితే వేయించేసుకున్నాం, పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు కాజు
ఇవి ఇవి కలిపి వేసుకోవచ్చు.
కాజు బాదం ఇవి రెండు అయితే మిక్స్ చేసి రోస్ట్ చేస్తున్నాం.
పచ్చి
బాదం అయితే ఇంకా చాలామంది ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. కాకపోతే చాలా ఎక్కువ ఉంటే ఇంకా వీటి టేస్ట్ అనిపిస్తుంది కాబట్టి మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. హాఫ్ కప్పు మేమైతే తీసుకున్నాయి.
అంతా నల్లగా అయిపోతుంది.
ఫస్ట్ కొంచెం ఒక టూ మినిట్స్ బాదం కాజు సాల్ట్ చేసుకున్నాక ఇంకా కర్బూజా గింజలు ఫస్ట్ టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ బాదం కాజు మనము రోస్ట్ చేసేసుకున్నాక ఇంకా కర్బూజా గింజలు అయితే వేసుకోవాలి.
మనము కాజు,
ఎందుకంటే ఇవి తొందరగా రోస్ట్ అవుతాయి కదా కర్బూజా గింజలు, ఇంకా బాదం కాజు కావడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అవి రోస్ట్ చేసుకున్నాక ఇవి తొందరనే అయితే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేడి తగిలేటట్టు మనం పచ్చివాసన పోయేంత వరకు అట్లా రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. లేకపోతే తింటుంటే అంత పచ్చి పచ్చిగా తినాలనిపించదు. కొంచెం ఇవి ఇట్లా రోస్ట్ అయినాయి అంటే ఆ స్మెల్ అనేది ఉండదు వాటిది. సో ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడైతే రవ్వ వేయించుకోవడానికి పెద్ద కడాయి పెట్టుకున్నాము. దాంట్లో నెయ్యి, ఎక్కువ క్వాంటిటీ కదా రవ్వ, అందుకోసమే పెద్ద కడాయిలో అయితే వేయించుకోవాలి.
చక్కెర ఇవన్నీ ఇవైతే గ్రైండ్ చేస్తాం.
ఇది హీట్ అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ గ్రైండ్ చేస్తున్నాం మేము.
చూద్దాం.
పంప్కిన్ సీడ్ అయితే వేసేసుకున్నాము, బాదం, కాజు, కర్బూజా గింజలు. జస్ట్ అట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మొత్తం పొడిలాగా కాదు. ఇక్కడ నెయ్యి అయితే హీట్ అవుతుంది, ఈ లోపు అది గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఓకే, అంతే. ఇట్లా పౌడర్ లాగా, మరీ మొత్తం స్మూత్ పౌడర్ లాగా కాదు, కోర్స్గా అంతే. నెక్స్ట్ అయితే చక్కెర మొత్తం పట్టట్లేదు, హాఫ్. ఇప్పుడు రెండు గ్లాసుల చక్కెర తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ అయితే ఇట్లా పౌడర్ లాగా చేసి ఒక గ్లాస్ అయితే డైరెక్ట్ వేసేస్తున్నాము. సో ఇప్పుడైతే ఇది పౌడర్ చేసేసుకుందాం. ఇంతే, కొంచెం పౌడర్ లాగా. నెక్స్ట్ సగం అయితే ఇట్లా డైరెక్ట్ వేసేస్తాం.
రవ్వ
రవ్వ వేస్తున్నాము, నెయ్యి హీట్ అయిపోయింది. రవ్వ అయితే మంచిగా వేగాలి, రవ్వది ఆ పచ్చివాసన పోవాలి, మంచిగా మొత్తం ఇట్లా రోస్ట్ అయిపోవాలి, కలర్ చేంజ్ రావాలి, గోల్డెన్ కలర్లోకి వస్తే ఇంకా అప్పుడైతే టేస్టీగా ఉంటుంది అన్నట్టు.
సో ఇంతే, ఎక్కువ టైం ఏం పట్టదు ఈ రవ్వ లడ్డు చేయడానికి. ఇది మంచిగా రోస్ట్ అయిన తర్వాత చక్కెర, నెక్స్ట్ మనము డ్రై డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసుకున్నాం కదా అది, ఇవి వేసేసుకొని లడ్డులాగా కట్టేసుకుంటే రవ్వ లడ్డు అయితే రెడీ అయినట్లే. చాలా సింపుల్, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక ten to fifteen minutes time పడుతుంది అంతే. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కొంచెం ఎక్కువ టైము, తక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళకైతే సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. దీంతో ఒక ట్వంటీ థర్టీ లడ్డూలు అయితే చేయొచ్చు ఈ మాత్రం క్వాంటిటీ తోటి. నెయ్యి చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైపోతే లూజ్ అవుతుంది కదా, సో కొంచెం కొంచెం వేసుకోవాలి. మనం చిన్నగా కట్టుకుంటే ఇంకొంచెం ఎక్కువ లడ్డూలు వస్తాయి. ఎందుకు మరి ఒక్కటి తింటే సరిపోతుందిలే అన్నట్టు కొంచెం పెద్ద పెద్దగా కట్టుకున్నామంటే ఒక పది నుంచి పన్నెండు అట్లా వస్తాయి.
ఎందుకంటే పాలు పోస్తాం ఇందులో కొన్ని,
ఇంకొంచెం నెయ్యి అయితే వేస్తున్నాం. ఇట్లా చూసుకొని మధ్య మధ్యలో అయితే నెయ్యి వేసుకోవాలి సరిపోయేదాన్ని బట్టి.
కాకపోతే ఇది మాడద్దు.
రవ్వ మాడిపోతే టేస్ట్ అంతా పోద్ది లడ్డూలు, అందుకోసమే చూసుకొని చేసుకోవాలి దగ్గరుండి. నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, పర్లేదు. లూజ్ అవ్వకుండా చూసుకోవాలి అంతే. మంచిగా అయితే రోస్ట్ చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. కలుపుతానే ఉండాలి మొత్తం పచ్చివాసన పోయేదాకా. అడుగు మాడకుండా చూసుకోవాలి, లేకపోతే టేస్ట్ అంతా పోద్ది అది లడ్డూది. సో అందుకోసమే మొత్తం కంప్లీట్ అయ్యే వరకు కలుపుతానే ఉండాలి. మనము అది అవుతుంది కదా అని వదిలేసినామంటే కిందది మాడిపోతుంది. సో అందుకోసం అట్లా కాకుండా ఉండడానికి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కలుపుతానే ఉండాలి.
ఇట్లా కదా ఇవి వేసేదాకా
రవ్వ అయితే వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పౌడర్, ఇప్పుడైతే చక్కెర, డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా కలిపేసుకున్న తర్వాత చక్కెర, ఆ తర్వాత పౌడర్ చేసుకున్నాం కదా చక్కెర, అది ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెరది పౌడర్. సో నెక్స్ట్ అయితే ఇంకా నెయ్యి పోసుకుంటా లడ్డు కట్టేసుకుంటే అయిపోద్ది.
పాలు పోయాలి,
పాల నెయ్యి కదా.
కొంచెం నెయ్యి వేసుకోవాలి స్మెల్ కోసం.
సో వేయించేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందంతా. ఇప్పుడు లడ్డు కట్టుకోవాలి. దానికోసం అయితే పచ్చిపాలు వాడుతున్నాము, కాగబెట్టని.
సో కొన్ని కొన్ని పాలు పోసుకుంటా లడ్డు అయితే కట్టేసుకోవాలి. పచ్చి పాలు అసలు కాగబెట్టలేదు, ఇవైతే చూసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాం మేము. సో మొత్తం అంతా మిక్స్ చేసుకొని చూసుకొని కలుపు కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. మొత్తం పిండి పాలతో మిక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం పిండి చేతిలో తీసుకొని ఇట్లా లడ్డూలా ఒత్తేసుకోవాలి. మొత్తం బాగా ప్రెషర్ పెట్టొద్దు, కొంచెం ప్రెషర్ ఇస్తా ఇంకా లడ్డూలాగా అయితే ఒత్తేసుకోవాలి. బాగా పెట్టేసినామంటే ఇచ్చుకపోద్ది లడ్డు, రౌండ్గా రాదు. సో మంచి షేప్ రౌండ్గా రావాలంటే కొంచెం కొంచెం ప్రెషర్ ఇస్తా లడ్డూలు అయితే ఒత్తుకోవాలి. If in case అది చల్లారిపోతే మళ్ళీ కొన్ని పాలు పోసి వేడి చేసుకోవాలి. ఆ తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే చుట్టేసుకోవాలి. మొత్తం మనం రవ్వ అంతా వేడిగున్నప్పుడే చుట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత అయితే అవి చుట్టడానికి రావు. సో అందుకోసమే వేడిగున్నప్పుడే తొందర తొందర చుట్టేసుకోవాలి. If in case చల్లారిపోయిందంటే కొన్ని పాలైనా నెయ్యి అయినా వేసుకొని వేడి చేసుకొని మళ్ళీ అయితే చుట్టేసుకోవాలి. సో ఇన్ని అయితే అయినాయి మాకు. రెండు గ్లాసుల రవ్వ, రెండు గ్లాసుల చక్కెరతో మాకైతే ఆల్మోస్ట్ ఒక థర్టీ అయితే అయినాయి. మొత్తం లడ్డూలు చుట్టేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ పాటు బయటే ఉంచాలి. అవి చల్లారేంత వరకు కొంచెం గట్టిగా అవుతాయి, అంటే మరీ గట్టిగా అవ్వకూడదు అలా అని. సో కొంచెం గట్టిగా అయిపోయిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో మనము స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకైనా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. అయినా అన్ని డేస్ వరకు ఉండేలేండి. కాకపోతే if in case ఎవరు తినని వాళ్ళు ఉంటే మాత్రం ఫిఫ్టీన్ డేస్ వరకైనా ఉంటాయి ఖరాబ్ అవ్వకుండా. స్వీట్స్ ఎక్కువ తినడానికి ఇష్టపడే వాళ్ళకైతే ఇవి చేసి పెట్టండి. సింపుల్గా చేయడానికి టైం కూడా ఎక్కువ పట్టదు. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఇంకా వీడియో. Bye bye.